మీరు చూడకపోతే కింద లింక్ ఇస్తా, మీరు చూడండి. పిల్లం పేరు వాణి మస్తుగుంది నా కహాని.
నా పిల్లం పేరు వాణి మస్తుగుంది నా కహాని. నా పిల్లం పేరు.
చెప్పు ఇప్పుడు ఏంది challenge?
Curd rice, curd rice.
Guys మీరే కింద కామెంట్ చేసి చెప్పండి ఎంత తెల్లగా ఉన్నానో నేను, నేను ఎంత తెల్లగా ఉన్నానో నేను.
చేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను
చలో ఇప్పుడు మేము
ఇంగ్లీష్ మాట్లాడుతుండు, ఇంగ్లీష్ మాట్లాడుతుండు.
ఇప్పుడు మేము
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనప.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
ఇవాళ వీడియో ఏంది అంటే కర్డ్ రైస్, పెరుగన్నం, పెరుగన్నం విత్ ఉల్లిగడ్డ విత్ మిరపకాయలు విత్ పచ్చడ.
పెరగన్నం విత్ విత్ ఎందుకు విత్తకుండా విత్తకుండా
రచ్చాడుకోగా రాయాలో సాంగా ఊళ్ళోకి వచ్చాడో పెద్ద.
సరే, దీంతో పాటు మిరపకాయలు, ఉల్లిగడ్డ, మామిడికాయ పచ్చడ. ఇది ఇప్పుడు
కామెంట్ చేసిర్రు కదా మీరు, అందుకే
ఆల్రెడీ ఇక్కడ మీద పెడుతున్నా చూడండి, కమెంట్ చేసారు కదా, మీద కాదు మీద ప్లేస్ లేదు, ఇక్కడ మధ్యలో పెడుతున్నా. ఈ కామెంట్ పెట్టిరని చెప్పి మీ మీ కామెంట్ని చూసి మీకోసం అని చెప్పి మేమైతే వీడియో చేస్తున్నాము. చెప్పు ఇప్పుడు ఏంది challenge?
Curd rice, curd rice.
Okay సరే.
చెప్పు.
ఉప్పు లేదే
ఉప్పుందిరా కర్రోడా.
ఇప్పుడు, కర్రోడా అన్నాడు అవసరమా?
So sorry so sorry video వస్తుందా మర్చిపోయినా.
చూసిరా గైస్,
బ్లాక్ ఉన్నా బ్లాక్ అంటారు కదా, నేను వైట్ ఉన్నా.
మరి నేను గైస్ మీరే కింద కామెంట్ చేసి చెప్పండి ఎంత తెల్లగా ఉన్నానో నేను, నేను ఎంత తెల్లగా ఉన్నానో నేను.
పోతాను. ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
ఉంది
మా చెల్లె తెల్లగా ఉందా నేను తెల్లగా ఉందా కామెంట్ చేసి పెట్టుర్రి.
మమ్మీ తెల్లగా ఉంటుంది.
సరే.
సో
ఇప్పుడు ఎట్లా ఇది ఎట్లా తినాలి? ఒక ముద్ద ఇది తిని మిరపకాయ తినాలి, ఇష్టం ఉన్నట్టు ఇక ఇష్టం ఉన్నట్టు ఇక
ఇష్టం ఉన్నట్టు తినాలి, కానీ ఫాస్ట్ అయిపోవాలి.
ఛాలెంజ్ ఛాలెంజ్ అక్క వేయాలి ఇక. చలో గైస్ ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం. వన్ టూ. గైస్ మాకైతే అసలు అలవాటు లేదు, అంటే తినలేదు.
అసలు
మా డాడీ చెప్పిండు అప్పటి ఇట్లా పిండు అప్పటి ఇట్లా తినేటోళ్ళు అని చెప్పేసి,
సరే సరే,
అట్లా అని చెప్పేసి ఇవైతే తీసుకొస్తున్నాము. మా అమ్మ కూడా తిన్నదంట ఇట్లా అప్పు అప్పట్లో, అది ఎప్పుడో తెలియదు కానీ అప్పట్లో తిన్నది.
మేము కూడా తింటున్నాం ఇప్పట్లో.
అందుకే అంటే వాళ్ళు పని చేసి తినేటోళ్ళు, మేము ఉట్టినే తింటున్నాం. ఓకేనా? చలో వన్.
చలో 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 చలో.
ఈ హెల్దీ ఫుడ్ కూడా అందుకని చెప్పేసి మేము దీన్ని ప్రిఫర్ చేసినాం. దాంట్లో కామె కామెంట్లో పెట్టారు చాలామంది బిర్యానీ బిర్యానీ అని చెప్పేసి బర్గర్ అని చెప్పేసి ఆల్రెడీ చేసినాము.
మీరే
మీకు కింద లింక్ ఇస్తా, అది చూడండి ఆల్రెడీ. ఒకవేళ లేకపోతే వీడియో సెర్చ్ చేసినా కనిపిస్తుంది మీకు. చలో ఇప్పుడు మేము
ఇంగ్లీష్ మాట్లాడుతుండు, ఇంగ్లీష్ మాట్లాడుతుండు.
ఇప్పుడు మేము
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
One two three
అయితే guys one two three four
five.
one two three four. అట్లా తినాలా తినుకుంటా
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
మెల్లమెల్ల తిను మమ్మీ, అప్పుడే సగం అయిపోయింది.
చాలా చిన్నది ఒక బుక్కరా, చిన్నది ఒక బుక్కరా.
అమ్మ తక్కువ వేసుకున్నాం.
అరే గిన్నె ఊరికే అటు ఇటు జరుగుతుంది. పచ్చడి వేసుకో బాబు.
నా ఇష్టం, నేను ఎట్లానే తింటా. గైస్ చాలా టేస్టీగా అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై మీరు కూడా ఒకసారి ఫస్ట్ టైం తింటున్నా నేనైతే, బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
ఫస్ట్ టైం తింటున్నాం మేమైతే.
మీరు మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే పచ్చడి మేము రీసెంట్గా పెట్టినాం, కొత్త పచ్చడి అంటారంట దీన్ని, కొత్త పచ్చడి.
కొత్త పచ్చడి కాదు, న్యూ పికిల్, న్యూ పికిల్.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
సరే ఏం చేస్తాం, బాగుంది, మస్తు బాగుంది అసలు, హైలైట్ అసలు.
ఏమి తింటలేడు మీరు.
పచ్చడితో ఇంకా వేరే ఉన్నది. గైస్ అప్పటిలోపు అయితే మీరు ఒక లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మేము ఎట్లా తింటున్నామో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి.
అనకండి, చైతన్య తింటున్నాను అనకండి.
వస్తుంది ఇట్లా తినాలైతే.
కామెంట్ పెట్టి మంచి పని చేసిర్రు, మంచి టేస్టీ ఫుడ్ అయితే తింటున్నాము. Thank you so much. ఇది తినగానే కారం అనిపించింది, అందుకే పక్క పెట్టేసిన.
Strong strong.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం.
గాయస్ మా చెల్లెలకి ఎవరైనా మీరు మిరపకాయ తినేటోళ్ళు ఉంటే కామెంట్ చేయరు. ఇక ఊరికి కామెంట్ చేయమంటుండే ఏందని చూస్తురా అంటే మీ అనుభూతి చెప్పండి.
అనుభూతి. మెల్లగా తిను కొంచెం. మీ అవ్వ గిన్నె చల్లగుండా. అన్నీ కంప్లీట్ ఉండాలి. ఆనియన్ ఓకే ఓకే. పచ్చిమిరపకాయ ఎక్స్క్యూజ్ చేయాలి, పచ్చిమిరపకాయ ఓకే. అన్నీ ఫినిష్ అయి ఉండాలి. పిక్కిలు కూడా, కొత్త పచ్చడి అన్నావు అది కూడా.
మా చెల్లెతో పెద్ద తలకాయ నొప్పి ఉన్నది.
అందాల పసిపాప అన్నయ్య.
మమ్మీ ఏడ ఓడిపోతుంది, చెల్లె ఏడ ఓడిపోతుంది అని చెప్పి. గాయస్ నేనైతే గెలిచిన చూడు రీ. అమ్మా ఎంత సంతోషంగా అనిపిస్తుంది తెలిసి ఇట్లా గెలుస్తుంటే.
ఫస్ట్ ఆనియన్ తిను, చెంప వలుగుతుంది.
నేను ఏడున్నది
ఇది కూడా తింటున్నాను, ఇది ఉంది.
నేను
ఈ తొండి ఫ్రెండ్స్ లాస్ట్ లాస్ట్ మూమెంట్లో చెప్పింది. ఈ తొండా కాదా?
పిచ్చిలేసిందా? ఊగా మీరు చెంప వాళ్ళు కొడితే చెంప వాళ్ళు కొడతా అని అంటున్నావు, మరి చిన్న పెద్ద లేదా అంటే వన్ ఇయరే పెద్ద అనొచ్చు, ఏం కాదు, చెంప వాళ్ళు కొడతా.
వన్ ఇయర్ పెద్దనా కాదా? ఫ్రెండ్స్ మీరు ఎట్లా ఎవరినైనా అంటారా ఎట్లా రా అని అన్నని? మా చెల్లె రా అంటారు నన్ను.
అన్న ఇంకా కొంతమంది పేర్లు పెట్టి పిలుస్తారు, నేను అన్నయ్య పెద్దన్న చిన్నన్న అయితే ఓకే సందీప్ అని పిలిచి సరే, అయితే ఓకే సందీప్ అని పిలిచి సరే, ఓకేనా?
రా అనోడు కంటే పేరు పెట్టి పిలిచుడు బెటర్. సెటప్
ఇలా సందీప్ శ్రావణ్ అంటే నచ్చదు, అందుకే పెద్దన్న చిన్నన్న అనాలి. నాకు కూడా నాకు నీకు వచ్చు. ఆనియన్ తిన్నా, పిక్కిల్ మ్యాంగోది అదే తిన్నా, అన్నం కూడా తిన్నా. ఏమన్నా పడుతుందా?
గాయస్ నేను కూడా తింటుండే కానీ నాకు కడుపు నొప్పి లేస్తుంది అందుకే తింటలే. కడుపు నొప్పి లేస్తుంది అందుకే తింటలే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే. రా.
పచ్చిమిర్చి ఒక్కటి తిన్నా, హాఫ్. అన్న ఒక్క బయట చేసిండు అంతే.
అదే గాయస్ ఇప్పుడైతే గెలిచింది అయితే నేనే
నేను ఆడ నేను ఆడ నేను ఛాలెంజ్ అయ్యా. ప్రతి దాంట్లో నువ్వు గెలిచినావు అంటే మరి నేను
గెలిచినామని అంటున్నాను. నేను కష్టపడి గెలుస్తున్నా నేను.
నీ ముఖం గెలుస్తున్నావు.
మరి పొట్టు ఎట్లా వచ్చింది అనుకున్నావు, కష్టపడి గెలుస్తూ వచ్చింది అనుకున్నావు, కష్టపడి గెలుస్తూ వచ్చిందా? గాయస్ మీరు కూడా ఇట్లా కష్టపడి తింటే ఈ పొట్ట ఎవరికుందో మీరు కింద కామెంట్ చేయరు. అంటే తొందరలో బక్కగా అవుతా పొట్ట.
అన్నకి హెల్ప్ చేస్తున్నా. అర్రే ఎంత ఎర్రగా అనిపిస్తుంది చిన్న.
మరి పచ్చడి ఎర్రగా ఉండక తెల్లగా ఉంటుందా? Okay friends, thank you so much. ఇంకా కొంతమంది వదిన అన్నని ఎందుకు వీడియోలలో తీసుకొస్తలేరు అంటే, వదిన ఊరికి వెళ్ళింది ఏదో ఎగ్జామ్ ఉందని చెప్పేసి, అన్న షూట్ పని మీద అటు ఇటు తిరుగుతుండు అందుకని చెప్పేసి రాలేకపోతున్నారు. గైస్ కొత్త సాంగ్ వచ్చింది కాబట్టి అన్న కొంచెం బిజీగా తిరుగుతుండు అటు ఇటు. మీరు చూడకపోతే కింద లింక్ ఇస్తా, మీరు చూడండి. పెళ్ళం పేరు వాణి మస్తుగుంది నా కహాని
నా పిల్లం పేరు వాణి మస్తుగుంది నా కహాని, నా పిల్లం పేరు.
అనే సాంగ్ ప్రోమో అయితే రిలీజ్ అయింది ఇవాళ సిక్స్ పిఎం. అంటే రేపు వీడియో వస్తుంది కాబట్టి నిన్ననే రిలీజ్ అయింది. అది ముచ్చట. కింద లింక్ ఇస్తా చూడండి, చాలా బాగుంది. అంటే కొత్త కంటెంట్ ఇది, మీరు ఎప్పుడు చూసి ఉండరు.
మంచి యాక్టింగ్ చేసిర్రు అన్న. Folk song folk song.
ఫోక్ సాంగ్, కొత్త కంటెంట్ ఇది. మీరు ఎప్పుడు చూస్తుంటారు. మీరు మంచిగా లైక్ చేస్తారని కోరుకుంటున్నా. కింద కామెంట్ పెట్టండి ఎట్లుందని చెప్పేసి. ఇంకోటి శ్రవణ్ డైమండ్ మ్యూజిక్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం, సాంగ్స్ కోసం వెయిట్ చేయండి. మా అన్ననైతే ఎంతగానో సపోర్ట్ చేస్తారు. ఈ పాటను కూడా మంచి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఈ పాట ద్వారా మంచి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. మీరు సపోర్ట్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. ఎప్పుడు మీ సపోర్ట్ ఉంటుందని నేను కోరుకుంటున్నా, ఉంటుంది కూడా. Thank you so much. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేయండి. Subscribe to our channel Sandeep vlogs.
Sandeep vlog.
Bye.